హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను వచ్చి సౌత్ సురాకి వెళ్తున్నాను. అది మనకి ఇండియాలో ఎలాగో ఆధార్ కార్డు, ఇక్కడ సివిల్ ఐడి అన్నమాట. ఇక్కడ చూడండి, ట్రాఫిక్ చాలా ఉంది, చాలా అంటే చాలా. ఇక్కడ ఎక్కువ మట్టుకు చాలా ట్రాఫిక్స్ అవుతాయి. ఎందుకంటే మన దగ్గర ఇంటి దగ్గర మనిషికి ఒక బైక్ ఉన్నట్టు ఇక్కడ మనిషికి ఒక కారు ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఇంత ట్రాఫిక్ అవుతుంది. PSCI centre అని చెప్పి సౌత్ సూరా అనే మెయిన్ బ్రాంచ్ అది ప్రతి ఏరియాలో ఉంటుంది. కాకపోతే మనకి ఈ కార్డ్ అనేది కావాలంటే ఖచ్చితంగా అక్కడికే వెళ్ళాలన్నమాట. చూడండి ట్రాఫిక్, ఇక్కడ మనిషికి ఒక కారు ఉంటుంది. ఇది ఒక చిన్న టన్నల్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. మీరు బయట దేశాల్లో చూసి ఉంటారు కదా, అక్కడ చాలా బాగుంది. ఇది ఒక టవర్ లాగా ఉంది చూడండి, బిల్డింగ్ ఎంత బాగుందో కట్టడం. వచ్చేసామండి, ఇదంతా గ్రౌండ్. ఇక్కడ నా వెనకాల కనబడేదంతా PSCI centre అనమాట. సివిల్ ఐడి మెయిన్ బ్రాంచ్, ఇక్కడనే వస్తుంది కార్డు. ఇప్పుడు మన ముందు ఇంకోటి ఉంటుంది చూడండి, బస్ స్టాండ్ అది అన్నమాట. ఇప్పుడు ఇంకో చూపిస్తాను చూడండి కొంచెం. ఇక్కడ నా వెనకాల ఈత చెట్లు ఉన్నాయి కదా, ఈత చెట్ల దగ్గర బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ నుంచి రావాలి. పదండి ముందుకు వెళ్దాం. వచ్చేసామండి లోపలికి. ఇదంతా సౌత్ సూర్ అన్నమాట. వెనకాల నుంచి వస్తాం మనం, లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు కనబడేది నా సివిల్ ఐడి, ఇక్కడ ఇలా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు వెళ్ళాలి, లోపలికి వెళ్ళాలి. ఇదంతా బయట లొకేషన్, బయట ఇలా ఉంటుంది. బయట నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ప్రాసెస్ అనేది మిషన్స్ ఉంటాయి. మనకి ATM machine ఎట్లాగో ఇక్కడ కూడా అట్లనే ఉంటాయి మిషన్స్. ATM machine లాగానే ఉంటుంది. ఇక్కడ లోపల వీడియో తీయడం అలౌ లేదు, కాకపోతే నేను రిస్క్ చేసి తీసాను. అది పట్టుకుంటే వాళ్ళు చూస్తే మాత్రం తీసుకుపోయి జైల్లో వేస్తారు. చూడండి, లోపలికి వెళ్తున్నాను ఇప్పుడే. సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, అందుకే ఫోన్ కింద పెట్టాను. లేదంటే వాళ్ళు ఫోన్ తీసుకొని నన్ను కూడా సీదా జైల్లో వేస్తారు. వచ్చేసిన ఇదిగో ఇక్కడే ATM machines ఉంటాయి. ATM మిషన్స్లో మనకి నెంబర్ వస్తుంది, మిషన్ నెంబర్ వస్తుంది. ఇదిగో ఇది అక్కడ పక్కన కనబడిన నెంబర్ 9. అక్కడ మనకి ఈ యాప్ ఉంటుంది, ఇక్కడ యాప్లో వస్తుంది. దీంట్లో మన పాత కార్డు అనేది పెడితే దీంట్లోకి మన కొత్త కార్డు వస్తుంది. మన యాప్ ఉంటుంది కదా, యాప్లో నంబర్ పెడతాను మన ఈ మిషన్ నెంబరు. దీంట్లో రెడీ అయిందని చెప్పి మనం కార్డు ఇన్సర్ట్ చేస్తే మనకి ఇక్కడ రిసీవ్ అవుతుంది కొత్త కార్డు అనేది. ఇక్కడ ఏంటంటే